హాయ్ ఫ్రెండ్స్, మనం డైలీ దువ్వుకునే దువ్వెనలు అనేవి నీట్గా ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. క్లీన్ చేయకుండా అలాగే యూస్ చేస్తూ ఉన్నట్లయితే డాండ్రఫ్ రావడం, హెయిర్ ఫాల్ రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి కంపల్సరీగా మంత్లీ వన్స్ అయినా కూడా దువ్వెనలను అయితే క్లీన్ చేసుకోవాలి. పడాల్సిన అవసరం లేకుండా సింపుల్ మెథడ్లో చక్కగా దువ్వెనలను క్లీన్ చేసుకోవచ్చు. ఇంట్లో expiry అయిపోయినటువంటి ఈ ఫేస్ పౌడర్స్ చాలా ఉంటాయి కదా, expiry అయిపోయిన ఫేస్ పౌడర్ను ఈ విధంగా మీద చల్లుకొని మనం చేత్తో ఒకసారి ఈ విధంగా రాసేసి 1 మినిట్ అలా వదిలేసి బ్రష్తో ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఈజీగా సింపుల్ మెథడ్లో క్లీన్ చేసినట్లయితే మనం దువ్వుకున్నప్పుడు దువ్వెనకు ఆయిల్ కూడా ఉండి అంతా జిడ్డుగా ఉంటుంది. ఆ జిడ్డుతనం అంతా కూడా పోతుంది. అలాగే మురికి అంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. సర్ఫ్ సబ్బులు పెట్టి నానబెట్టి అదంతా చేయాల్సిన పని అస్సలు లేదనమాట. సింపుల్ మెథడ్లో ఈజీగా దువ్వెనలు అయితే క్లీన్ చేసుకోవచ్చు. అండి అంతా కూడా అందులో ఉన్న మురికి ఎలా వచ్చిందో, ఎంత బాగా దువ్వెన కూడా క్లీన్ అయిందో మీరే చూస్తున్నారు కదా. మరి ఇలా మిగతా దువ్వెనలను కూడా క్లీన్ చేసుకొని ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని తుడిచి ఒక 5 నిమిషాలు ఎండలో పెట్టేసి తర్వాత యూస్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇంత చక్కగా ఈజీగా సింపుల్ మెథడ్లో దువ్వెనలు అయితే క్లీన్ చేసుకోవచ్చు. యూస్ఫుల్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.